శిష్యులు వచ్చినప్పుడు యేసయ్యని అడిగారు, యేసయ్య మరి ఇప్పుడు యోహాను ఉన్నాడు, ఆయన శిష్యులు ఉన్నారు, వాళ్ళకి కొన్ని క్రమశిక్షణలు ఉన్నాయి, కొన్ని లెక్కలు ఉన్నాయి, నెక్స్ట్ శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, వాళ్ళకి ప్రార్థన చేయడానికి ఒక ప్యాటర్న్ ఉంది, మరి మాకు కూడా నువ్వు ప్రార్థన చేయడం నేర్పిస్తావా అని అడిగారు. అప్పుడు ఏం చెప్పారు ఆయన? ఏం చెప్పారు? ఎవరికైనా గుర్తుందా ఆయన ప్రార్థన ఏం చెప్పారు? ఏం ప్రార్థన నేర్పించారు? ఏం ప్రార్థన అండి? సరే, పరలోక ప్రార్థన మనం చేయొచ్చా? క్వశ్చన్ వచ్చేది ఎలా వస్తుంది అనుకున్నారు? పరలోక ప్రార్థన నేను చేయొచ్చా? ఓకే, సెకండ్ క్వశ్చన్, పరలోక ప్రార్థన చేసే వాళ్ళందరూ పెద్దగా జ్ఞానవంతులు కాదేమో, కాబట్టి నేను ఆ జ్ఞానిగా ఉండాలనుకుంటున్నాను, బట్ ఇప్పుడు మరి మా సంఘంలో చాలామంది చేస్తున్నారండి, ఇప్పుడు ఏంటి నా పరిస్థితి, నేను చేయొచ్చా? పరలోక ప్రార్థన చేస్తే మిగతా ప్రార్థన చేయక్కర్లేదా? చాలా క్వశ్చన్స్ ఉంటాయి. కానీ ఒక్క మాట నేను చెప్పాలనుకుంటున్నా, ఈ పరలోక ప్రార్థన అనేది మనుషులు పెట్టిందా లేదా ప్రభువు పెట్టిందా? ఎవరు నేర్పించారండి? అద్భుతమైన రబ్బాయి, గురువు, మాదిరికరమైన గురువు, చెప్పడం మాత్రమే కాదు చేసి చూపించటంలో ముందున్నవాడు, స్నేహితులుగా భావించాడు, అందరినీ అక్కును చేర్చుకున్నాడు. మనం గత వారం నేర్చుకున్నాం ఎంత గొప్ప స్నేహితుడు ఆయన, మామూలు స్నేహితుడు కాదు. మాటలతో నేను నీకున్నాను, నేను నీకున్నాను, నువ్వు ఏమైనా చేయి, నేను నీ వెనకాలే ఉంటాను అంటారు కొంతమంది. వెనకాలే ఉంటారు నిజంగా, పక్కకు రారు, ముందుకు రారు, వెనకాలే ఉంటారు, అస్సలు రారు. కానీ యేసయ్య నేను ఉంటానని చెప్తాడు, నీ చుట్టూ నేను ఆవరించి ఉన్నానని చెప్తాడు. ఎంతకైనా మన తోడు ఉండగలిగినటువంటి సమర్థుడు. ఆయన సహవాసం మన జీవిత ఆశయం అయిపోవాలి. అందుకే ఆయన ఈ భూమి మీద ఉండగా నేర్పించినటువంటి ఈ ప్రార్థన, ఒకసారి దానిలో ఉన్న మూలమైన పాయింట్స్ మనం నేర్చుకుందాం. మత్తయి సువార్త, ఒకసారి అందరూ మత్తయి సువార్తకి రండి. ఇది చాలా మంది చేత పలకబడుతున్నటువంటి ప్రార్థన. ఈవెన్ ఇప్పటికీ ప్రతి లూథరన్ చర్చ్లో, చాలా బాప్టిస్ట్ చర్చెస్లో జస్ట్ అలా సేవకులు వేస్తారు, కిందన్న వాళ్ళందరూ పైకి లేచి.